అందరికీ నమస్కారం. Bebsu vlogs YouTube ఛానల్కి స్వాగతం.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
తింగరదవా.
రోడ్డు పక్కన పోతా ఉంటే చెట్టు నిండా ఎర్రటి కాయలతో ఈ చెట్టు కనపడింది. ఎమ్మడినే కారు పక్క కాపేశాను. కిందకి దిగి దగ్గరకు వచ్చి చూశాను. చూశారు కదా, చెట్టు నిండా ఎర్రగా ఎన్ని కాయలు ఉన్నాయో తసదియా. చూడండి, మీకోసం కట్ చేసి చూపిస్తా. ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే నోరూరుతుంది, తినాలనిపిస్తుంది. కానీ ఎక్కడ కనపడిన ఫ్రూట్స్నైనా మనం తినకూడదు. అందుకే గూగుల్లో కెమెరా పెట్టి చూసా, ఎమ్మడినే తినొచ్చు అని వచ్చింది.
అద్భుతం, ఫంటాస్టిక్.
అమెరికాలో ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి, రోడ్డు పక్కనే ఉంటాయి ఈ కాయలన్నీ. ఈ కాయలను మనం తినొచ్చు, ఏం కాదు. వీటిని క్రాబ్ యాపిల్స్ అంటారు. ఇవి తినడం వల్ల గుండెకి రక్త ప్రసరణ బాగా అందిద్ది. వీడేంట్రా బాబు తినొచ్చు అని చెబుతున్నాడు, అసలు తినేది చూపించట్లేదు అని అనుకుంటున్నారా? చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను తినేది. చూసానండి, కోసాను, తింటున్నాను. ఏం కాదండి, కాకపోతే లోపల విత్తనాలను మాత్రం తినొద్దు. కాయలు మాత్రం చాలా బాగుంటాయి, యాపిల్స్ కన్నా ఇంకా బాగుంటాయి.